రేషన్ కార్డుల అంశానికి రేవంత్ సర్కార్ ఫుల్ స్టాప్ పెట్టబోతోందా? ఎన్నికల హామీ మేరకు త్వరలోనే రేషన్ కార్డులు ఇచ్చేందుకు కసరత్తు చేస్తోందా? అందుకు అనుగుణంగానే తాజా కేబినెట్ సమావేశంలో రేషన్ కార్డుల అంశంపై సబ్ కమిటీ ఏర్పాటు చేసిందా? ఇంతకీ కేబినెట్ సబ్ కమిటీలోని సభ్యులు ఎవరు? రేషన్ కార్డుల అంశంపై ఆ సబ్ కమిటీ ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది? రేషన్ కార్డుల జారీకి ఎలాంటి విధి విధానాలు రూపొందించబోతోంది?
రేషన్ కార్డులు, రేషన్ కార్డులు, రేషన్ కార్డులు. అవును, తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల అంశం హాట్ టాపిక్గా మారింది. కొత్త రేషన్ కార్డుల కోసం తెలంగాణ ప్రజలు ఏళ్లుగా ఎదురుచూడడం కామన్ అయిపోయింది. దాంతో రేషన్ కార్డులు ఎప్పుడొస్తాయా అని ఆశగా చూస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే పదేళ్లుగా కొత్త రేషన్ కార్డుల అంశం నానుతూనే ఉంది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులిచ్చినా అవి కొందరికే పరిమితమయ్యాయనే ఆరోపణలున్నాయి. సరిగ్గా ఇలాంటి సమయంలో గత ఎన్నికల్లో హామీ ఇవ్వడం, కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో కొత్త రేషన్ కార్డు ఆశావాహుల్లో ఆశలు మరింత చిగురించాయి. దాంతో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రేషన్ కార్డుల అంశం మరింత తెరపైకొచ్చింది. రేవంత్ సర్కార్ వచ్చాక జరుగుతున్న ప్రతి కేబినెట్ భేటీలోనూ రేషన్ కార్డులపై చర్చ జరుగుతూనే ఉంది. అంతేకాదు, త్వరలోనే రేషన్ కార్డులు అంటూ తెలంగాణ మంత్రులు, కాంగ్రెస్ నేతల నుంచి పదే పదే ప్రకటనలొస్తున్నాయి. దాంతో రేవంత్ ప్రభుత్వం రేషన్ కార్డులపై కీలక ప్రకటన ఎప్పుడు చేస్తుందా అని కళ్లల్లో ఒత్తులేసుకుని ఎదురుచూస్తున్నారు. వాస్తవానికి ప్రభుత్వ ఆదేశాలతో గతేడాది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఈ సంవత్సరం జనవరి ఆరు వరకు ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించారు అధికారులు. మొత్తం ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులు రాగా అందులో ఐదు గ్యారంటీలకు సంబంధించి ఒక కోటి ఐదు లక్షల తొంభై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఆరు అప్లికేషన్లున్నాయి. ఇక రేషన్ కార్డుల కోసం ఏకంగా పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు అప్లికేషన్లొచ్చాయి. ప్రజాపాలనలో రేషన్ కార్డుల కోసమే ఎక్కువ అప్లికేషన్లు రావడంతో ప్రభుత్వంతో పాటు అధికార యంత్రాంగం కూడా షాక్ అయింది. లక్షల్లో కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు రావడంతో అర్హులను గుర్తించేందుకు కొన్ని ప్రాంతాల్లో వెరిఫికేషన్ కూడా చేపట్టారు అధికారులు. రేషన్ కార్డుల అంశం చర్చనీయాంశంగా మారడంతో దానిపై రేవంత్ సర్కార్ ప్రత్యేక దృష్టి సారించింది. ఈ క్రమంలోనే తెలంగాణ ఏర్పడినప్పుడు తొంభై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షల రేషన్ కార్డులున్నాయని మంత్రి ఉత్తమ్ అసెంబ్లీలో వెల్లడించారు. ప్రస్తుతం ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల కార్డులున్నాయని చెప్పారు. కానీ విధి విధానాల విషయంలో సందిగ్ధం నెలకొనడంతో ఆ అంశం ఎనిమిది నెలలుగా కొనసాగుతూ వస్తోంది. ఇదిలా ఉంటే తాజా కేబినెట్లో రేషన్ కార్డులపై రేవంత్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త రేషన్ కార్డుల జారీకి Telangana Cabinet ఆమోదం తెలిపింది. అదే సమయంలో రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు వేర్వేరుగా ఇచ్చేందుకు డిసైడ్ అయింది తెలంగాణ ప్రభుత్వం. అయితే ఆరోగ్యశ్రీకి లింకేజ్ ఉండడంతో చాలా మంది ఆ పర్పస్తోనే రేషన్ కార్డులకు అప్లై చేస్తున్నారు. దాంతో ఈ అంశంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది రేవంత్ సర్కార్. కొత్త రేషన్ కార్డుల జారీ కోసం సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ సబ్ కమిటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్, దామోదర్ రాజనరసింహ ఉన్నారు. రేషన్ కార్డుల జారీకి తీసుకోవాల్సిన చర్యలపై ఈ కేబినెట్ సబ్ కమిటీ విధి విధానాలు రూపొందించనుంది. కొత్త రేషన్ కార్డులు ఎవరికివ్వాలి, ఆదాయం ఎంతలోపుండాలి, భూమి పరిమితి ఎంత అనే విషయాలపై చర్చిస్తుంది. అటు రేషన్ కార్డులకు కొత్త రూపు ఇవ్వాలని రేవంత్ ప్రభుత్వం భావిస్తోంది. స్మార్ట్ కార్డుల తరహాలో రూపొందించే విషయాన్ని పరిశీలిస్తోంది. మొత్తంగా కొత్త రేషన్ కార్డుల జారీపై రేవంత్ ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ వేయగా విధి విధానాల తర్వాతే క్లారిటీ రానుంది. అయితే ఈ కేబినెట్ సబ్ కమిటీ ఎలాంటి విధి విధానాలు రూపొందిస్తుందనే అంశం ఆసక్తి రేపుతోంది.